హాయ్ అండి, నమస్తే. Welcome to village ideas. ఇంట్లో ఇటువంటి మూతలు ఉంటాయి కదండి, సబ్బు డబ్బా మూతలు, ఇంకా డేట్స్ కొన్నప్పుడు కానీ చాక్లెట్లు పచ్చడి డబ్బాలకు వస్తూ ఉంటాయి కదండి, బిర్యానీ డబ్బా మూతలు, ఇటువంటివి మనకి ఎక్కువగా ఉపయోగపడవండి. వీటితో మంచి ఐడియాస్ చూపిస్తాను. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి ఒక ఎక్స్ట్రా డబ్బా మూతను తీసుకొని ఏదైనా ఒక ఆకును తీసుకొని ఆకు షేప్ లాగా డ్రా చేసుకుంటున్నాను, పెన్సిల్తో కానీ దేంతో అయినా. ఈ డ్రా చేసుకునే విధంగా కట్ చేస్తున్నాను. మీరు ఆకు షేప్ అనే కాదు, మీకు నచ్చిన షేప్ తీసుకొని ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వెనక వైపున ఉన్న లేబుల్ని రిమూవ్ చేస్తున్నాను. పైన ఉన్న లెటర్స్ మాత్రం రిమూవ్ అవుతున్నాయండి, లేబుల్ మాత్రం పూర్తిగా రిమూవ్ అవ్వట్లేదు. అందుకని ఇక్కడ నేను ఆకును తీసుకున్నాను. ఏదైనా ఒక ఆకును తీసుకొని వెనక వైపు నుంచి పెయింట్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆకుని మనం కట్ చేసుకున్నాం కదండి, ఆ ప్లాస్టిక్ దానిపైన పెట్టేసుకొని అంటించుకుంటున్నాను. ఈ పెయింట్ మొత్తం దానికి పూర్తిగా అంటేలాగా చూడండి. ఇలా ఆకును తీసేసినట్లయితే మనకి ఆకు షేప్లా వచ్చింది కదా, లీఫ్ షేప్లో ఉంది. కాసేపు ఆరనిచ్చి ఆకుకి మరొకసారి పెయింట్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం అంటించుకున్న దానికి వెనక వైపును కూడా ఇలా ప్లేట్ లాగా అనిపిస్తుంది కదా, అలా అనిపించకుండా ఇలా పెయింట్ వేసేసుకుంటున్నాము ఆకును పెట్టేసి. చూడండి, లీఫ్ లాగే అనిపిస్తుంది వెనక వైపు ముందు వైపు రెండు వైపులా. ఇప్పుడు ఇంట్లో దేవుడిది కీ చైన్ ఒకటి పైన విరిగిపోయి ఉందండి, దీన్ని ఇలా అంటించేసుకుంటున్నాను. మీరు పెళ్లి కార్డ్స్లో కానీ లేదంటే క్యాలెండర్స్లో కానీ మీకు నచ్చిన దేవుని ఫోటోను కట్ చేసి అంటించుకోవచ్చు. ఇప్పుడు దీనికి పైన చిన్న హోల్ పెట్టుకుంటున్నాను. సూదిని కానీ పిన్నేసిని కానీ కాల్చి ఇలా హోల్ చేసుకోవచ్చు. కీ చైన్ అటాచ్ చేసేస్తున్నాను. అంతేనండి, రెడీ అయినట్లే. చూడండి, ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ టూ, ఒక విమ్ డబ్బా మూతను తీసుకున్నాను. వెనక వైపు నుంచి స్టార్ షేప్ ఉంటుంది కదండి, అదేనండి నక్షత్రం షేప్ లాగా ఇలా డ్రా చేసేసుకొని కట్ చేసుకుంటున్నాను. మీలో ఎవరైనా ట్రై చేసినట్లయితే కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇప్పుడు దీనికి వెనక వైపున ఉన్న లేబుల్ని రిమూవ్ చేసేస్తున్నాను. ఏదైనా క్యారీ బ్యాగ్ నుంచి కానీ లేదంటే క్లాత్స్ నుంచి కానీ హార్ట్ షేప్ లాగా ఇలా కట్ చేసుకొని తీసుకున్నానండి. గ్లూ అంటించుకొని ఈ హార్ట్ షేప్స్ని కళ్ళులాగా అంటించుకున్నాను. మార్కర్తో హార్ట్ ఇమోజీ లాగా డ్రా చేసుకున్నాను. బ్యాక్ సైడ్ కూడా మనం స్టిక్కర్ రిమూవ్ చేసాం కదండి, అక్కడ కూడా ఇలా స్మైల్ ఫేస్ వచ్చేలాగా డ్రా చేస్తున్నాను. అంతే, కంప్లీట్ అయిపోయింది. చాలా సింపుల్గా హార్ట్ ఇమోజీస్ లాగా డ్రా చేసుకుంటున్నాను. పైన చిన్న హోల్ పెట్టుకొని కీ చైన్ అటాచ్ చేసేస్తున్నాను. చాలా చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా కీ చైన్ రెడీ చేసుకోవచ్చు. మీరు మీకు నచ్చిన షేప్స్లో తయారు చేసుకోవచ్చు. ఈ ఐడియా కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఇంట్లో డేట్స్ డబ్బాల మూతలు ఉంటాయి కదండి, ఇవి ఎక్కువగా ఉపయోగపడవు మనకి. వీటికి నేను కలర్ వేసేసుకుంటున్నాను, బ్లాక్ కలర్ యూస్ చేసి. మీరు క్లాత్ క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, అవైనా అంటించేసుకోవచ్చు కలర్ లేదనుకున్న వాళ్ళు. తర్వాత పెయింట్ వేసే డబ్బాలు ఉంటాయి కదండి, ఇటువంటివి, ఇవి తీసుకున్నాను నేను ఇక్కడ. మీరు జెండు బామ్ డబ్బాలనైనా తీసుకోవచ్చు. వీటికి ఇలా లోపల ఉన్న పెయింట్ మొత్తాన్ని తీసేసుకుని శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నానండి. వీటికి మనం బయట నుంచి కలర్ అప్లై చేసుకోవాలి. మీరు ఎటువంటి డబ్బాలనైనా తీసుకోవచ్చండి ఈ ప్లేస్లో. లేదంటే చిన్న చిన్న పేపర్ టీ కప్స్ ఉంటాయి కదా, వాటినైనా తీసుకోవచ్చు. ఇలా ఎల్లో అని గ్రీన్, మీకు నచ్చిన కలర్స్ వేసుకోవచ్చు. ఇటువంటివి నేను మొత్తం నాలుగు డబ్బాలు తీసుకున్నాను. ఇప్పుడు బ్లాక్ కలర్ యూస్ చేస్తూ పైన లెటర్స్ రాసుకుంటున్నానండి. హెచ్ఓఎంఈ హోమ్ అని రాస్తున్నాను. ఇలా ఒక్కొక్క బాటిల్ పైన ఒక్కొక్క లెటర్ని రాస్తున్నాను. మీరు మీకు నచ్చిన నేమ్స్ రాసుకోవచ్చు. ఇలా హోమ్ అని రాసుకున్నాను. ఇప్పుడు ఈ బాటిల్ మెజర్ చేస్తూ అటువైపు ఇటువైపు డాట్స్ పెడుతున్నాను. మనం ఈ డాట్స్ పెట్టుకున్న విధంగా సూదిని వేడి చేసి హోల్స్ పెట్టేసుకుంటున్నాను. ఇలా ఒక్కొక్క దానికి టూ టూ హోల్స్ పడాలండి. మొత్తం ఎయిట్ హోల్స్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం తీసుకున్న బాటిల్కి ఏదైనా దారాన్ని కానీ లేదంటే తాడును కానీ ఇలా వీడియోలో చూపించిన విధంగా చుట్టేసి ఈ హోల్స్లో నుంచి ఆ దారాన్ని లోపలికి గుచ్చేసి వెనక వైపున ముడి వేసుకుంటున్నాను. నాలుగు డబ్బాలకి ఇలాగే చేసేసుకోవాలి. కొంచెం టైట్గా వేసుకుంటేనే మంచిది, ఊడిపోకుండా ఉంటుంది. ఇలా కట్టుకునేటప్పుడు నాలుగు డబ్బాలు వరుసగా మనం రాసుకున్నాం కదండి నేమ్స్, ఆ నేమ్స్ కలిసేలాగా వరుసగా పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటాము. చూసారు కదండి, ఇలా కట్టేసుకున్నాను వెనక వల్ల. మరొక డేట్స్ డబ్బా పైన ఇలా వైట్ కలర్ పెయింట్తో welcome అని రాసుకుంటున్నానండి. ఇలా నేమ్స్ రాయడం రాకపోయినట్లయితే ఏదైనా ఫ్లవర్స్ కానీ లేదంటే క్యాలెండర్స్ కానీ లేదంటే బుక్స్ కానీ చిన్న చిన్న బర్డ్స్ బొమ్మలు కానీ ఏమైనా ఉంటాయి కదండి, అవి కట్ చేసేసి అంటించేసుకోవచ్చు, బాగుంటుంది. పైన వాటర్ బాటిల్ మూతలతో ఫ్లవర్స్ తయారు చేసుకున్నాను కదండి ఇంతకు ముందు వీడియోలో, వాటిని అంటించేసుకుంటున్నాను. అంతేనండి, వీటిని రెండింటిని ఏదైనా తాడు పైన అంటించేసుకుంటున్నాను. ఈ తాడు రెండు వైపులా పెట్టుకొని గ్లూ పెట్టి అంటించేసుకుంటున్నాను. అంతేనండి. ఈ చివరి వైపున మనం ఎక్స్ట్రాగా ఉంచుకున్నాం కదండి తాడు, ఆ తాడుని కింద వైపు కింద నుంచి దారం పోగులు విడదీసేస్తున్నాను. కింద వైపున ప్లెయిన్ గా లేకుండా హ్యాంగింగ్స్ లా ఉంటాయి అని చెప్పి ఇలా చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు వాళ్ళకి హ్యాంగ్ చేసుకున్నాను. ఊరికే ప్లేట్స్ అలా ఖాళీగా ఉండకుండా ఏదైనా ఇలా యూజ్ అయితే బాగుంటుందని ఇలా ట్రై చేశానండి. నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్, ఎక్సో డబ్బాకి వచ్చినటువంటి మూతను తీసుకొని మూతకి పైభాగాన హోల్స్ చేసుకుంటున్నానండి. పైన ఒక రెండు, మధ్యలో ఒక రెండు. ఇలా సూదిని కానీ పిన్నేసిని కానీ కాల్చి హోల్స్ పెట్టుకుంటున్నాను. తర్వాత ఒక ప్లాస్టిక్ బాటిల్ని తీసుకొని కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న బాటిల్కి కూడా రెండు హోల్స్ని పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ హోల్స్లో నుంచి దారాన్ని తీసుకున్నానండి. తాడును కానీ దారాన్ని కానీ తీసుకొని ముందుగా ప్లేట్లో నుంచి, తర్వాత బాటిల్కి ఉన్న హోల్ నుంచి, మళ్ళీ ప్లేట్ లోపలికి వెనక వైపు బాటిల్ ఊడిపోకుండా ముడి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బాటిల్ కనబడకుండా ఏదైనా ఒక పాత డ్రెస్ నుంచి క్లాత్ని తీసుకొని గమ్ పెట్టి అంటించేసుకుంటున్నానండి. బయట బాటిల్ కనబడకుండా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని లోపలికి అంటించేసుకుంటున్నాను. ఇప్పుడు పైన రెండు హోల్స్ ఉన్నాయి కదండి, ఆ రెండు హోల్స్ నుంచి కూడా దారాన్ని ఎక్కించుకొని కిందకి జారకుండా ముడి వేసుకుంటున్నాను. గోడకి తగిలించుకోవడానికి సపోర్ట్గా ఉంటుందండి ఈ తాడు. అంతే, టూత్ బ్రష్ హోల్డర్ రెడీ. గోడకు తగిలించి ఇందులో టూత్ బ్రష్లు పేస్ట్లు పెట్టుకున్నాను. మీరు కావాలంటే పెన్నులు స్కెచ్లు కూడా పెట్టుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫైవ్, ఇంట్లో పెన్నుల డబ్బాలు కానీ లేదంటే పచ్చడి డబ్బాలు కానీ ఇటువంటి మూతలు వస్తూ ఉంటాయి కదండి. ఈ మూతలకి క్రాస్గా రెండు వైపులా కట్ చేసుకొని కింద వైపుకి ఇలా వంచేసినట్లయితే విరిగిందండి. రెండో వైపును కూడా క్రాస్గా అండి, ఒక వైపుకి అటువైపు ఎలా అయితే క్రాస్గా కట్ చేసామో సేమ్ అదే డైరెక్షన్లో క్రాస్గా కట్ చేసుకున్నాం. తర్వాత దాన్ని సైడ్కి ఇలా వంచినట్లయితే విరిగిపోతుంది. ఇప్పుడు ఏదైనా క్లాత్ని కానీ లేదంటే పేపర్ని కానీ తీసుకొని ఈ మూత ఆకారంలో డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నాను రౌండ్ షేప్ వచ్చేలాగా. ఈ కట్ చేసుకున్న దాన్ని గ్లూ అప్లై చేసి ఈ మూతకి లోపల వైపున అంటించేసుకుంటున్నాను, మూత అనేది కనబడకుండా. ఇప్పుడు మరొక మూతను తీసుకున్నాను నేను ఇక్కడ. ఈ మూత అనేది కనబడకుండా చుట్టూ లేస్ని అంటించేసుకుంటున్నాను గ్లూ అప్లై చేసి. ముందుగా మనం తీసుకున్నాం కదండి, ఆ మూతకి కూడా ఇలాగే లేస్ అంటించేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు మూతల్ని ఒకదానిపైన ఒకటి హాట్ గ్లూ అప్లై చేసి అంటించేసుకుంటున్నాను. మీరు ఫెవిక్విక్ యూస్ చేసైనా అంటించుకోవచ్చు. ఈ రెండు మూతలు కలిపింది అటాచ్మెంట్ కనబడకుండా లేస్తో కవర్ చేస్తున్నాను. అంతేనండి, పనికిరాని మూతలతో ఇలా ఇంట్లోనే ఈజీగా మొబైల్ హోల్డర్ని తయారు చేసుకోవచ్చు. వీడియో చూస్తున్నప్పుడు కానీ ఆన్లైన్ క్లాసులు వింటున్నప్పుడు కానీ బాగా యూస్ అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. Tip number six,
ఓ biryani డబ్బా మూతను తీసుకున్నాను నేను ఇక్కడ. వీడియోలో చూపించిన విధంగా మార్కింగ్ చేసుకుంటున్నాను. మూతకి కింద భాగాన ఇలా చిన్న చిన్న చుక్కల్లాగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు డ్రా చేసుకున్న విధంగా కట్ చేస్తున్నాను. మీరు చాకును వేడి చేసి కూడా కట్ చేసి కింద చిన్న చిన్న హోల్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఉల్లెని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఈ హోల్స్లో నుంచి ఉల్లెన్ని గుచ్చుకొని కింద వైపు గాజుని పెట్టుకొని ముడి వేసుకుంటున్నాను. అన్ని రంధ్రాల నుంచి ఇలాగే ఉలెన్ గాజుల్ని ఎక్కించుకుంటున్నాను. ఒకటి పైకి ఒకటి కిందకి వచ్చేలాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఎక్కించుకున్నాను. వీడిలో ఇలా గాజుని టేప్తో అంటించేసుకున్నానండి. పైన కూడా హ్యాంగ్ చేయడానికి వీలుగా ఒక తాడుని కట్టుకున్నాను. అంతేనండి, ఇలా డోర్కి తగిలించుకున్నాను నేను. ఇది ఇలా వచ్చిందండి. దీనిలో నేను కీస్ ఇంకా స్పెట్స్, నాప్కిన్స్ లాంటివి పెట్టుకున్నాను. మీరు పిల్లలవి స్కూల్ బెల్ట్, టై, సాక్స్లు లాంటివి పెట్టుకోవచ్చు. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Tip number seven.
మనం ఎక్సో బాక్స్ని యూస్ చేసాం కదండి. బాక్స్కి ఉన్న మూతలని ఇలా రెడ్ కలర్ వేసేసుకుంటున్నాను. లేబుల్ రిమూవ్ చేస్తుంటే రిమూవ్ అవ్వట్లేదండి.
బ్లాక్ కలర్ యూస్ చేస్తూ దేవుని ప్రతిమను డ్రా చేసుకుంటున్నాను.
ఇలా వీడియోలో చూపించిన విధంగా సన్నటి బ్రష్ యూస్ చేసినట్లయితే నీట్గా వస్తుందండి. మీకు దేవుని ప్రతిమలు గీయడం రాకపోయినట్లయితే దేవుడి పేర్లు కానీ, ఓం కానీ, స్వస్తిక్ గుర్తులు కానీ మీకు నచ్చినవి డ్రా చేసుకోవచ్చు. లేదంటే పెళ్లి కార్డుల్లో వస్తాయి కదండి దేవుని ఫోటోలు, లేదా క్యాలెండర్లో కానీ అట్లాంటివైనా కట్ చేసి అంటించేసుకోవచ్చు. విఘ్నేశ్వరుని ఇలా డ్రా చేసుకున్నాను. ఎక్కడైనా తప్పు ఉంటే క్షమించేయండి.
చుట్టూ అవుట్లైన్ని డ్రా చేసి చుక్కలు పెట్టేసుకున్నాను. తరువాత ఉలెన్తో ఇలా కుచ్చులాగా హ్యాంగింగ్స్ తయారు చేసుకుంటున్నాను. పైన బీడ్స్ని ఎక్కించుకొని ఈ ప్లేట్కి వెనక వైపును టేప్ వేసి తగిలించుకోవడానికి కూడా టేప్ పెట్టి అంటించేసుకుంటున్నాను. ఇలాంటిదే మరొకటి రెడీ చేశాను. నచ్చితే కనుక లైక్ చేయండి. Tip number eight.
ఇప్పుడు విమ్ సబ్బు కొన్నప్పుడు వస్తాయి కదండి బాక్స్కి మూతలు, ఇలాంటివి మూడు మూతలు తీసుకొని నాలుగు వైపులా హోల్స్ చేసుకుంటున్నాను. హోల్స్ అయితే కొంచెం పెద్దగానే పెట్టుకోవాలండి. ఇంట్లో ఉండేటటువంటి ఏదైనా ఒక తాడుని తీసుకొని ఈ హోల్ లోపల నుంచి తాడుని ఎక్కించుకొని ముడి వేసుకుంటున్నాను, ప్లేట్ కిందకి జారకుండా. సేమ్ కింద వేసుకున్నట్లుగానే కొంచెం హైట్లో మరొక ముడి వేసుకొని ఇంకొక ప్లేట్ని ఎక్కించుకున్నాను.
ఇలాగే రెండు వైపులా మూడు ప్లేట్లను ఎక్కించేసుకున్నాను. చూడండి ఇలా వచ్చింది. ఇది వాళ్ళకి హ్యాంగ్ చేసుకొని చిన్న చిన్న పాట్స్ పెట్టి ప్లాంట్స్ పెట్టుకున్నాను.
చూసారు కదండి, పడేసే మూతలతో ఇలా అందంగా ప్లాంటర్ లాగా రెడీ చేసుకున్నానండి.
ఈ ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు నచ్చితే లైక్ చేసి వీటిలో ఏ ఐడియా మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.